పెద్దపల్లి జిల్లా మంథనిలో మహిళా దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేసిన మంథని మాజీ మున్సిపల్ చైర్మన్ పుట్ట శైలజ. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఒక మహిళా బిడ్డగా, భార్యగా, కోడలిగా అన్నీ తానే కుటుంబాన్ని నడిపిస్తూ ఉన్నత స్థాయిలో నిలుపుతుందని, అదేవిధంగా సమాజంలో గుర్తింపు పొందాలని తెలిపారు. సావిత్రిబాయి పూలేను ఆదర్శంగా తీసుకొని చదువుల్లో ముందున్నారని అన్నారు. మహిళలు రాణి రుద్రమదేవి, సరోజినీ నాయుడు, చాకలి ఐలమ్మ లాంటి వారి స్వతంత్ర పోరాట పటిమను స్ఫూర్తిగా తీసుకొని ఎలాంటి క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవాలని పిలుపునిచ్చారు. అంతరిక్షంలో సైతం మహిళలు కల్పనా చావ్లా వంటి వారి వారిని చూసి ప్రపంచంలో ముందు స్థాయిలో మహిళలు ఉండాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ప్రతి మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి ఘనంగా సత్కరించారు.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. చిన్న దానికి కేక్ పెడతాను. నీకే ఫస్ట్ పెడుతుందట దా అమ్మమ్మ దా. ఏం కాదు, ఇవాళ ఒక్కరోజు తినేవురా. వద్దులే.
ఇక నాకు పెట్టకు కానీ నేను పెడతాను.
కొన్ని పైసలు పెట్టి ఖర్చు పెట్టి.
మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మహిళలందరూ కూడా సాధికారత సాధిస్తూ ఈరోజు ప్రపంచంలోనే ఉన్నతమైన స్థానంలో ఉంటున్న మహిళా సోదరిమణులందరికీ కూడా నిజంగా వారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఆ రోజు సావిత్రిబాయి పూలే గారి అక్షర జ్ఞానంతో మన మహిళలందరం కూడా అన్ని రంగాల్లో ఉంటూ ప్రతి ఒక్క విషయంలో కూడా, కుటుంబం విషయంలో, సమాజంలో, అన్ని విషయాల్లో కూడా మనం అందరం కూడా ముందుకెళ్తూ ఉంటే ఎన్నో ఒడిదుడుకులతోటి ఉన్నా కూడా మరి మన పిల్లల్ని, భర్తను, ఇటు మన తల్లిదండ్రులను సమాజంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలంటూ కూడా మనం చేసే పోరాటంలో ప్రతి ఒక్కరూ కూడా మనతో పాటు మన కుటుంబ సభ్యులు కూడా మనకు వెన్నంటూ ఉంటున్నారు. కాబట్టి వారికి కూడా మహిళా సోదరుమణులందరము కూడా మన కుటుంబ సభ్యులందరికీ కూడా వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి సావిత్రిబాయి పూలే గారే కాకుండా మరి ఎన్నో విధాల స్వాతంత్ర పోరాటంలో కూడా చాలామంది దుర్గాబాయి దేశ్ముఖ్ కానీ, సరోజినీ నాయుడు కానీ, చాకలి ఐలమ్మ మరి పోరుబాటు పడుతూ గడీల మీద యుద్ధం చేస్తూ మరి ఈరోజు మహిళా సోదరిమణులు కూడా చక్కగా ధైర్యవంతులుగా ఉండాలని చెప్పేసి కూడా మరి మనకు ఒక మంచి మెసేజ్ ఇస్తూ కల్పనా చావ్లే మరి అంతర్ అంతరిక్షలో రోదస్లో కూడా పాల్గొని ఈరోజు తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కూడా కల్పించిన విషయం మనకు అందరికి తెలిసిన విషయమే. ఎవరు కూడా అధైర్యపడవద్దు. ప్రతి మహిళ కూడా మరి అందరు ధైర్యంగా ఉండి ప్రపంచంలో ఉన్నతమైన స్థానంలో ఉండాలని కోరుకుంటూ, అంటే ప్రపంచంలో ఉన్నత స్థానంలో ఉంటే వాళ్ళు చేసే ప్రతి పని కూడా అంటే ఇంట్లో పనితో పాటు బయట ప్రపంచ బయట ఉన్న పనులలో కూడా ముందు ఉండాలని కోరుకుంటూ మీకు అందరికీ మరొక్కసారి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.